నమస్తే, welcome to YSM news. ప్రజా సమస్యల పరిష్కారమే జనసేన పార్టీ లక్ష్యంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావడం కోసం జగ్గంపేట నియోజకవర్గంలో చేస్తున్న జనం కోసం జనసేన మహాయజ్ఞం 741వ రోజు కార్యక్రమం కిర్లంపూడి మండలం సోమవారం గ్రామంలో జరిగింది. జనం కోసం జనసేన మహాయజ్ఞం 742వ రోజు కార్యక్రమం రేపు ఉదయం 8 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కిర్లంపూడి మండలం తామరాడ గ్రామంలో కొనసాగించడం జరుగుతుంది. కావున అందుబాటులో ఉన్న జన సైనికులు అంతా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మాకు ఉపకారం జరుగుతుంది. కాయలు కాస్తాయి. ఈ కాయల వల్ల మాకు లాభంగా సమకూరుతుంది. పొద్దున్నే లేచి వీటినే చూసుకుంటాం. కాయలు అందంగా కాసి అందంగా ఉంటున్నాయి.
చాలా సంతోషం అండి. ఇలా చెల్లి దా పోయి నీ చేత్తో కోసి నాకు.
ఇలాంటి 10 కాయలు కాసింది, 8 కాయలు.
ఓకే అమ్మా,
ఇదిగో ఆఖరి నీకు సూర్యచంద్ర గారికి గిఫ్ట్ కింద ఇద్దారని ఉండొచ్చానండి ఈ కాయ.
సూపర్ చెల్లి కోసి అమ్మా. సూపర్. ఇది జనం కోసం జనసేన కార్యక్రమం ద్వారా 2019 ఎన్నికలు అయిన తర్వాత ప్రతి ఇంటికి మనం పంచిన జామ మొక్కలు. ఈరోజు ఇక్కడ 739వ రోజు జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా రాజుపాలెం గ్రామంలో ఇంటింటికి తిరుగుతా ఉన్నాం. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈ చెల్లెమ్మ ఇక్కడ వీళ్ళందరూ ఈ కుటుంబం అందరూ కూడా జాంకాయ గిఫ్ట్ కింద ఇచ్చారు.
కాసిన కాయలు మాకు గిఫ్ట్ కింద ఇచ్చారండి.
మనం ఇచ్చిన జామ మొక్క, జనసేన పార్టీ నుంచి ఇచ్చిన జామ మొక్క జాంకాయ ఎంత పెద్ద జాంకాయ కాసిందో చూడొచ్చు. అంటే మిగిలిన పార్టీ వాళ్ళు గెలుపు కోసం ఎన్నికల్లో సారా బ్రాంది పంచుతారు. మనం జనసేన పార్టీ తరపున ఆ తప్పుడు కార్యక్రమం చేయకూడదు. ప్రజలకి ప్రాణ నష్టం కలిగే సారా బ్రాందీలు మద్యం డబ్బు కాకుండా ప్రజలందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే పండ్ల మొక్కలు ఇవ్వాలని చెప్పేసి జామ, నిమ్మ, దానిమ్మ, కొబ్బరి ఈ రకమైన మొక్కలు మనం పంపిణీ చేయడం జరిగింది. చక్కగా ఈరోజు జాంకాయలు కాయడం జరిగింది. అదే రకంగా నిమ్మ మొక్కలు, దానిమ్మ మొక్కలు కూడా వీళ్ళ ఇంట్లో వేయడం జరిగింది. చెల్లి నీ చేత్తోనే కోసి అమ్మ, ఇది మా అందరికీ జాంకాయ కోసి పెట్టమ్మా. చెప్పండి.
మళ్ళీ కొబ్బరి చెట్లు ఇచ్చారు. మళ్ళీ కొబ్బరికి కాసిలే, మళ్ళీ కాసిన ఫస్ట్ మీకు ఇస్తాను.
సూపర్ అండి, thanks అండి.
రెండు కాయలు మళ్ళీ రెండు చెట్లు ఉన్నాయి, వేసాను.
అలాగే అండి, ఇలాగేదమ్మా.
అవి కాయలు కాసిన ఫస్ట్ మీకు ఇస్తాను.
అమ్మ జనసేన పార్టీని గెలిపించాలి, పవన్ కళ్యాణ్ గారు గెలాలండి, మీ అందరి సహకారం ఉండాలి.
మీరు అలా తిరగండి అంటే ఇంట్లో 8 మంది 10 చుట్టాలు ఆడలే ఆ టైంలో మీ అయ్యమ్మలో మరి వచ్చి చేసండి.
అలాగే అండి, చెప్పండి అందరికీ చెప్పండి అన్నమాట. అంతే అండి. అవును దారండి చెల్లెమ్మ, thank you. చూడొచ్చు చక్కగా ఎంతమందికి అల్పాహారం అవుతుందో. తీసుకోండి, అందరూ తీసుకోండి అబ్బాయి, రండి ఇలా రండి. సూపర్.
గిఫ్ట్ అంటే ఇలాగే వాడాలి, మామూలు గిఫ్ట్ కాదు మీకు. ఇలా ఉంటుంది మరి నాతోటి. మరి కొబ్బరికాయలు.
ఎక్కువ కాయలు ఉన్నప్పుడు వస్తాయి. ఇంకా నేను నిన్న మొన్న ఇంక పడిపోయి.